హాయ్ అండి, అందరికీ నమస్కారం. కార్తీక మాసం అంటే ప్రతి ఇంట్లోనూ కూడా శివ పార్వతులు, అలాగే విష్ణుమూర్తి, లక్ష్మీ దేవతలు మరి ఈ భూమి మీద తిరిగి ప్రతి ఇంటిని కూడా మరి వాళ్ళు సొంతంగా చూస్తారు అనే నమ్మకం మనందరికీ ఉంటుంది. ఎందుకంటే సాక్షాత్తు మరి భగవంతుడే దివి నుంచి భువికి వచ్చి ప్రతి ఇంట్లోనూ కొలువై ప్రతి మనసులోనూ కొలువు తీరి ఆ ఈశ్వరుడు మనందరి హృదయాలని చూరగొంటాడు. మరి అలాంటి కార్తీక పర్వదినాల్లో రకరకాల పూజలు, పునస్కారాలు, మరి మనం ఎవరికి తోచినట్టు వాళ్ళు, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు భగవంతుణ్ణి మనం స్మరించుకోవడానికి ఎన్నో పూజా విధానాలు కార్తీక మాసంలో ఉన్నాయి. ఒకటి ఉసిరి చెట్టుకి, అలాగే రెండవది వచ్చేసి తులసీమాత, మరి ముఖ్యంగా గోమాత. గోమాతని పూజించుకుంటే సకల దోషాలు తొలగిపోతాయి. ఎందుకంటే గోమాత సాక్షాత్తు ముక్కోటి దేవతల స్వరూపిణిగా కొలువు తీరి ఈ భూమి మీద మనందరికీ గోరూపంలో దైవాలన్నీ కూడా ముక్కోటి దేవతలు దర్శనమిస్తారు. అందుకే ప్రతి ఇంట్లోనూ కూడా మ్యాక్సిమం మనకి కుదిరినంత వరకు ప్రతి ఇంట్లోనూ గోవును పెట్టుకోవాలి అనుకుంటాం. కొంతమంది వీలును బట్టి వారి సమయాన్ని బట్టి చేసుకుంటారు. కొంతమంది చేయలేని వాళ్ళు ఇలా నాలాగా ఎవరి దగ్గరకో ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి ఈ నెల రోజులు, సంవత్సరంలో 30 రోజులన్నా మరి గోమాతకి పూజ చేసుకోవాలనుకుంటారు. కుదిరిన సమయం నేనైతే ఇంతకుముందు కార్తీక మాసం పర్వదినాల్లో గోమాతని ప్రతిరోజు పూజించుకునేదాన్ని. ఇప్పుడైతే నాకు సమయాన్ని బట్టి వారానికి ఒకసారి, 2 సార్లు అలా చేసుకోవడం అయితే జరుగుతుంది. ప్రతి వీడియో కూడా మీరు అందరూ చూస్తున్నారు. అలాగే ఇతరులు ఏ పని చేస్తే నీకు బాధ కలుగుతుందో ఆ పని నువ్వు ఇతరులకు చేయకపోవడమే ధర్మం. ధర్మాన్ని నువ్వు రక్షిస్తే ఆ ధర్మమే మనల్ని సాక్షాత్కరించి రక్షిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఏదో చేశారని, వాళ్ళు మనం బాధ పెడుతున్నారని మనం కూడా ఆ పనిని చేయడం వల్ల మనకి వచ్చేది ఏం లేదు, కర్మని అనుసరించడం తప్ప. అందుకే ఎవరు ఏమి ఇచ్చినా, ఎవరు ఏది చేసినా తిరిగి ప్రతిఫలం అనేది ఆ భగవంతుడు వాళ్ళకి ఖచ్చితంగా ఇస్తాడు. కాబట్టే మనం ఎప్పుడు కూడా ఎవరిని ఉద్దేశించి వాళ్ళు మనకి ఇలా చేశారు మనం కూడా చేయాలి అనుకోవద్దు. మరి గోవుని పూజించుకున్న ప్రతిసారి కూడా నా మనసుకి చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఈ గోమాతకి నాకు చాలా దగ్గర సంబంధాలు ఉన్నట్లుగా అనిపిస్తుంది. ఎందుకంటే నాకు చాలా ఇష్టం. నాకు కుదిరితే ఒక మంచి గోశాల పెట్టుకొని అక్కడ గోవులతో కూడా నా శేష జీవితాన్ని సాగించాలి అని ఎంత ఆనందంగా ఉంటుంది. మరి ఆ సమయం నాకు భగవంతుడు ఎప్పుడు ఇస్తాడు అనేది అది ఆయన చేతిలో ఉంది, నా చేతిలో ఏమీ లేదు. మరి కార్తీక మాసంలో జ్వాలా తోరణం అనేది పౌర్ణమి రోజు చాలా విశిష్టంగా మనం చూస్తూ ఉంటున్నాము. పురాణాల్లోనూ కానివ్వండి, ఇప్పుడు మన ప్రతి గుడిలో శివాలయాల్లో పౌర్ణమి రోజు జ్వాలా తోరణం అది కార్తీక పౌర్ణమి వేళలో జ్వాలా తోరణం దర్శించడం సాంప్రదాయం. 7 గడియలతో మరి తాడును తయారు చేసి ఆలయ ప్రాంగణంలో ముంగిట తోరణంగా అమర్చి దానిని ఆవు నేతితో దీపంతో వెలిగిస్తారు. పార్వతీ పరమేశ్వరులను పల్లకీలో నుంచి ఈ తోరణం నుంచి 3 సార్లు ఊరేగిస్తారు. ఆ పల్లకి మరి ఆ పల్లకిని అనుసరించి శివానుగ్రహం జపం చేస్తూ ప్రదక్షిణలు చెయ్యడం వల్ల అనేక జన్మల నుండి చేసిన పాపాలన్నీ పటాపంచలైపోతాయని ఒక నమ్మకం, ఆనందం కలుగుతుంది. మరి శాస్త్రీయ పరంగా మరి మనం ఎన్నో చూస్తూ ఉంటాము, ఎన్నో చేస్తూ ఉంటాము అనుకుంటాం. 365 రోజుల్లో మనం దీపారాధన చేయకుండా ఆ రోజు దీపారాధన చేసి మరి అక్కడున్న శివాలయం ధ్వజస్తంభం దగ్గర కానివ్వండి, తులసి చెట్టు, జమ్మి చెట్టు, రాగి చెట్టు, ఇంకా రకరకాల శివాలయంకి వెళ్ళి 365 కాడ నుంచి 1,00,000 ఒత్తులు, కోటి ఒత్తులు ఇలా ఎన్నో రకాలుగా మరి ఆ భగవంతుణ్ణి మనం ధ్యానించుకుంటాం. ఎందుకంటే మనం మనుషులం కదండి, భయం అన్నమాట. అమ్మో నేను చచ్చిపోతానేమో అని మనం పుట్టుతాం తెలియదు, చచ్చిపోవడం కూడా తెలియదు. కానీ పుట్టినప్పుడు ఎలా ఉంటామో చచ్చిపోతామని తెలిసినా కూడా మన ప్రాణం గొప్పది, ఈ ప్రాణాన్ని కాపాడుకోవాలని చేసే యుద్ధం ఉంటుంది చూడండి, అది చాలా అంటే చాలా విచిత్రంగా ఉంటుంది. మనిషి ఎంతో ప్రేమగా కలిసి మెలిసి ఆనందంగా.